Hi all, welcome to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజు డే అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. మీరైతే ఫుల్గా వీడియో అంతా చూసి ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. ఇది నా థర్స్డే రోజు డే వ్లాగ్ అనమాట. ఇంకా కార్తీక మాసం అయిపోయింది కదా, అమ్మయ్య అనుకుందామా అంటే లేదనమాట. ఇప్పుడు మార్గశిర మాసం కాబట్టి ఇప్పుడు కూడా పూజలు చేసుకుంటే మంచిది. అంటే నార్మల్గా రోజు పూజలు చేస్తాను కానీ కార్తీక మాసంలో వేగంగా చేసేయాలని కొంచెం హడావిడిగా చేసేదాన్ని ఉదయాన్నే లేచి. కానీ ఈరోజు అయితే మాత్రం కొంచెం ప్రశాంతంగా చేద్దాం అనుకుంటున్నాను. ఏదైనా సరే పూజలు చేయాలంటే కొంచెం కష్టమైన పనే. ఈరోజైతే నాకు కొంచెం రిలాక్స్ అయిపోవాలి, కాసేపు లేట్గా ప్రశాంతంగా పూజ చేయాలనిపించింది అనమాట. ఎందుకంటే రోజు మినిమం ఒక 9 లోపైనా కంప్లీట్గా పూజ చేసేయాలని ట్రై చేసేదాన్ని. ఇంకా అలాగా ఇప్పుడైతే కాఫీ పెట్టుకొని చాలా రోజుల తర్వాత ఇలా బాల్కనీలోకి వచ్చాను. బాల్కనీలో మొక్కలన్నీ ఆల్మోస్ట్ చచ్చిపోయాయి అనమాట. ప్రస్తుతానికి పాత మొక్కలు మిగతా కూడా చచ్చిపోతే ఏకం కొత్తగా కొనచ్చు, ఇంకా అయిపోద్ది పని అనేటట్టు. అలానే ఈరోజు మా పెద్ద పాప స్కూల్కి వెళ్ళలేదనమాట. కొంచెం దానికి జలుబు దగ్గు అయ్యి హెడ్ఏక్ వస్తుందంట. సరే కదా అనేసి ఇంక ఇంట్లోనే ఉంచాను. అలానే ఈరోజు నేను ఎడిటింగ్ చేసేటప్పుడు యూట్యూబ్ చూసేటప్పుడు జెప్టో యాప్ 5 మినిట్స్లో వచ్చేద్దని సో తెగ యాడ్లు ఇచ్చేస్తున్నారు కదా, అది నిజమా అబద్ధం, వస్తుందా రాదా 5 మినిట్స్లో అని ఈరోజు టెస్ట్ చేశాను అనమాట. అంటే కొబ్బరి బొండాలు ఆర్డర్ చేస్తాను జెప్టోలో, నిజంగా 5 అంటే 5 మినిట్స్లో వచ్చింది. అలానే 2 బొండాలు 140 రూపీస్కి వచ్చాయన్నమాట. కొంచెం ఎక్కువ అనిపించింది, కాకపోతే ఒక హాఫ్ కేజీ ఆనియన్స్ ఫ్రీగా వచ్చాయి, దాంతోపాటు సరిపోయింది ఈక్వల్గా. అంటే మా చిన్న పాపని స్కూల్కి దించడానికి వెళ్ళేటప్పుడు తన స్కూల్లో దించేసి చుట్టుపక్కల ఉన్న అన్ని షాపుల్లో వెతికాను అనమాట. కొబ్బరి బొండం నాకు ఎక్కడ దొరకలేదు అసలు. అబ్బా నాకు చిరాకు వచ్చేసి ఇంక ఇంటికి వచ్చి నాకు జెప్టోలో ట్రై చేస్తే 5 అంటే 5 మినిట్స్లో చక్కగా వచ్చిందనమాట. అలానే గ్రాసరీస్ అన్నీ వస్తాయంట. నేనైతే ఫస్ట్ టైం యూస్ చేశాను. అసలు ఆన్లైన్ నేను ఏది చేసినా కూడా పనికిరాదనమాట, ఏదో ఒకటి అవుతుంది. మొన్న మనం ఆదివాసీ హెయిర్ ఆయిల్ చేశాను కదా, అదైతే అట్టర్ ఫ్లాప్ అనమాట. దాని గురించి కొలాబరేషన్ ఇచ్చిన వాళ్ళు కూడా చెప్పేస్తున్నారు అది వేస్ట్, అది ఫేక్ అని చెప్పేసి. ఇంకా మనం కూడా చెప్పేయాలి ఎప్పుడొక రోజు. ఇన్స్టాలో చాలామంది కామెంట్ చేసి అడిగారు అనమాట, వర్క్ అవుతుందా లేదా అని. నేను చెప్పలేదు, కానీ మొన్న కుమారి అంటే చెప్పింది అనమాట, 2 లివర్లు ఎక్స్ట్రా కుమారి అంటే. ఇగోండి, అయితే ఆ పని అయిపోయిన తర్వాత ఇంట్లో పూజ చేసేసుకొని నెక్స్ట్ అయితే చిన్న పాపకి లంచ్ పెట్టాలి కదా. అలాగనే కార్తీక మాసం కూడా అయిపోయింది కదా, ఈరోజు చికెన్ వండుతున్నాను అనమాట. కొంచెం సింపుల్గా వండుతున్నాను, ఎక్కువ ఏం వేయకుండా. అలానే ఓన్లీ పిల్లల కోసం మాత్రమే, నేనైతే తినట్లేదు. ఎందుకంటే ఇప్పుడు మార్గశిర మాసం కదా, 15వ తేదీ పౌర్ణమి ఉంది. పౌర్ణమి రోజు మేము గిరి ప్రదక్షిణ చేయడానికి అరుణాచలం వెళ్దాం అనుకుంటున్నాం. ఇంకా అంతవరకు ఉందాము, అటు నుంచి వచ్చినాక తిందాము అనేసి నాకు మనసులో ఉందన్నమాట. సో అందుకని ఏం కాదనేసి ఇంకా నేను పప్పు వండుకొని పిల్లలకి చికెన్ కర్రీ వండాను.
అంటే చిన్న పాపకి స్కూల్కి లంచ్ బాక్స్లోని చికెన్ అలౌ లేదనమాట. ఇప్పుడు దానికి పప్పు పెట్టామనుకోండి, ఇన్ని రోజుల నుంచి పప్పే తింటున్నారు కదా, అందుకే నెమ్మదిగా చికెన్ చిన్న చిన్న ముక్కలుగా చేసేసి రైస్లో సైలెంట్గా కలిపేసి బాక్స్లో పెట్టేసామనుకోండి, నార్మల్గా తినేద్దనమాట. ఇంకా చికెన్ కనిపించదు కదా, బోన్స్ అన్నీ తీసాను, ఓన్లీ మెత్తని పీసులన్నీ వేసి రైస్లో బాగా మిక్స్ చేసి బాక్స్లో వేసి పెట్టాను అనమాట, చిన్న స్టీల్ బాక్స్లో. అన్నీ సపరేట్ సపరేట్గా కాకుండా అలానే ఆఫ్టర్నూన్ ఇస్తాను కాబట్టి కొంచెం వేడిగానే ఉంటుంది, చప్పగా కూడా అవ్వదు అనేసి. ఇంకా ఆ పని అయిపోయిన తర్వాత కాసేపు రిలాక్స్ అయ్యి ఈవినింగ్ 4 o'clockకి కొబ్బరికాయల పని పట్టాము. చూడండి, కొబ్బరి ముక్కలు కార్తీక మాసంలో నేను కొట్టినవన్నీ ఫ్రిడ్జ్లో దాసానమాట. ఎప్పటి నుంచో కొబ్బరి లడ్డు చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను, కానీ ఎప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టడం మళ్ళీ తీసుకెళ్ళి ఎండలో పెట్టడం అయిపోతుంది. ఈసారి అయితే మాత్రం ఖచ్చితంగా చేసేస్తాను, ఎందుకంటే నాకు హెల్ప్ చేయడానికి మనకు ఒక కుక్ వచ్చారనమాట. కుక్ మీన్స్ వంటలన్నీ బాగా చేస్తాడు, వంటలన్నీ బాగా వచ్చంట. సరే అయితే మనం ఇంకా నాకు ఈ కొబ్బరి లడ్డూలు చేసి చూపించమని చెప్పాను. అలాగే నాకు ఆన్లైన్లో నేను స్నాక్స్ అలాంటివి పెడదాం అనుకుంటున్నాను, నాకు హెల్పింగ్గా అవుతాడా లేడా అని చెప్పేసి ఈరోజు చూద్దాం అనేటట్టు ఇంకా ఈ పని అయితే స్టార్ట్ చేసాం ఫస్ట్ రోజు. నేను ఏ పని చేసినా మా పిల్లలు కూడా హెల్ప్ చేస్తారు కదా, నేను ఫ్రిడ్జ్లోంచి తీయగానే నేను తీసిన ప్లేస్లో నుంచి పక్కన పెడుతున్నారు. ఇంకా కిచెన్ స్టవ్ దగ్గర పెట్టమంటే మ్యాక్సిమం కొబ్బరి లడ్డు పనంతా నేనే చేస్తాను, కానీ కలిపేటప్పుడు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసేటప్పుడు ఎక్కువసేపు తిప్పాలి చేయాలంటే నాకు అసలు ఇబ్బందిగా ఉంటుంది కదా. ఇంకా అందుకనేసి ఈరోజు కుమారి వాళ్ళ రిలేటివ్ అనమాట, ఇప్పుడు వచ్చిన అబ్బాయి వంటలు బాగా చేస్తాడంట. ఈరోజైతే కొబ్బరి లడ్డు ఇద్దరం కలిసి చేస్తున్నాము. ఈ కొబ్బరి లడ్డు కానీ బాగా వచ్చిందనుకోండి, బాగా వస్తుంది ఖచ్చితంగా, నాకు ఎలాగైనా అలవాటు కదా. ఇంకా వచ్చిందంటే నేను ఖచ్చితంగా ఆన్లైన్లో ఈ స్నాక్ అయితే పెడతానమాట, ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోవడానికి అనేటట్టు. ఇంకా 2-3 పెట్టుకున్నాం అనుకోండి వెళ్తాయి కదా, మనకు కూడా కొంచెం బాగుంటుంది ఆన్లైన్లో బిజినెస్ అయితే అని. ఇంకో చూడండి, ఇంకా అందుకనేసి ఈరోజైతే ప్రయత్నం అయితే స్టార్ట్ చేసాం. ఇంకా మేము ఇవన్నీ నెమ్మది నెమ్మదిగా స్టార్ట్ చేసుకోవడానికి ఎవరో ఒకరు హెల్ప్ కావాలి కాబట్టి వీళ్ళిద్దరిని అయితే ఉంచుకున్నాను. ఇంకా పని చేయడానికి కుమారి, కుకింగ్లో హెల్ప్ చేయడానికి వీడి పేరు నరేష్ అనమాట. వీళ్ళిద్దరూ నాకు హెల్ప్ చేస్తారని. ఇంకా చూడాలి ఎలా జరుగుతుందో ఏంటనేసి. నాకైతే నా డైలీ vlogs నేను పెట్టే వీడియోస్ మీకు నచ్చట్లేదని నాకైతే బాగా అర్థమైపోయింది. ఎందుకంటే ఎప్పటికప్పుడు సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉన్నా సరే మనకు వ్యూస్ రావట్లేదంటే మన వీడియోస్లో కొంచెం ఇంకా ఇది కావాలనేసి. అలానే మంచి మంచి వంటలు చేసినట్టు అవుతుంది, ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకున్నట్టు మాకు బిజినెస్ అవుతుంది, మీకు చూడడానికి కొంచెం ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది కదా. అందుకనేసి కొత్తగా అయితే ఇలా ట్రై చేద్దాం అనుకుంటున్నాము. ఇంకా రోజు ఒకటే క్యారేజ్ బాక్సులు లంచ్ బాక్సులు కాకుండా కొంచెం మార్చేద్దాం అనుకుంటున్నాను. ఇంక ఇది ఒక ప్రయత్నం చేద్దాం అనేసి స్టార్ట్ అయ్యాము. అలానే మీ అందరు సపోర్ట్ చేయాలి ఖచ్చితంగా.
ఇగోండి కొబ్బరికాయ ముక్కలన్నీ నేను తీస్తాను, ఫ్రిడ్జ్లో పెట్టినవే కదా, కొట్టగానే టక్కన వచ్చేసాయి అనమాట. ఇవన్నీ మా ఇంట్లో కానీ చేసుకుంటున్నాను కదా, ఇంకా ఎలా చేస్తున్నానో ప్రాసెస్ అంతా చూపిస్తాను. ఎవరికైనా కావాలంటే అప్పటికప్పుడు ఫ్రెష్గా చేస్తామన్నమాట. దాన్ని బట్టి కొబ్బరికాయలోంచి ఇంక కొబ్బరి అయితే చాలా ఈజీగా వచ్చిందనమాట. ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, కొంచెం లూజ్ అయిపోయి ఇంకా ఒక్కసారి కొట్టగానే చక్కగా వచ్చిందనమాట బయటికి. దాన్ని నీట్గా తీసేసి సగం అయితే మేము చేస్తున్నాం, సగం అయితే ఎండు కొబ్బరి కోసం అని పక్కనే పెట్టేసామన్నమాట. బయట కొనుక్కున్న ఎండు కొబ్బరిలోని అది పాడవకుండా ఉండడానికి ఏమేమో వేసేస్తున్నారని చెప్తున్నారు కదా, సరే ఎందుకులే చికెన్ కర్రీ గట్రా వండుకునేటప్పుడు పనికొస్తుంది కదా. ఇంకా అవి ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఏమో కానీ కొంచెం డ్రై అయిపోయాయి అనమాట. అవి ఉంచాం పక్కన. మిగతావైతే ఇలాగా కొబ్బరి తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఇలా నీట్గా కడిగేస్తున్నాం అనమాట. ఒక 2 టైమ్స్ అలాగా. సేమ్ టైంలో కుమారి కూడా వచ్చింది, పక్కన ఉందనమాట, అంటే కొంచెం హెల్ప్ చేయడానికి అనేటట్టు. రెండు కొబ్బరి అయితే మాత్రం చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంది. ఈ నెల రోజులు కొబ్బరి అనమాట ఇది. చూడండి ఎక్కడ అసలు పాడైపోయినట్టు కూడా అవ్వలేదు కనీసం. అంటే ఫ్రిడ్జ్లో పెడితే బాగానే పనిచేస్తుంది. నేను డీప్ ఫ్రిడ్జ్లో కూడా పెట్టలేదు, నార్మల్ ఫ్రిడ్జ్లోనే పెట్టాను. నాకైతే ఈ టిప్ మన సబ్స్క్రైబర్లోనే ఒకరు చెప్పారనమాట, కొబ్బరికాయలు పాడవకుండా ఉండాలంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని చాలా ఎన్ని రోజులైనా ఉంటాయని అన్నారు. అయితే నేను అది ఫాలో అయ్యాను, చక్కగా పెట్టేసుకున్నాను అనమాట. చూడండి ఎన్ని కొబ్బరి అయిందో. ఇది సగం మాత్రమే, మిగతా సగం ఉంచేసాం పక్కన, అంటే మరీ అన్నట్టు ఎందుకులే అనేటట్టు. ఒక 2 టైమ్స్ నీట్గా కడిగేసుకొని మిక్సీ గిన్నెలోనైతే వేసుకొని వీటిని కొంచెం గ్రైండ్ చేసేసుకున్నాం అనుకోండి, పొడి అవుతుంది కదా, అదే కొబ్బరి తురుములా అయిపోద్ది కదా. అందుకనేసి ఇంకా నరేష్ అయితే వేస్తున్నాడు, ఇంకా కుమారి అయితే క్లీన్ చేస్తుంది. మా పిల్లలిద్దరూ హడావిడి చేస్తున్నారు అనమాట. నేను ఏదైనా కొత్త పని స్టార్ట్ చేసినా, ఏదైనా ఒక పని చేస్తే నాకన్నా ఎక్కువ మా పిల్లలే ఎక్కువ హ్యాపీ అయిపోయి ఉత్సాహం అయిపోయి హడావిడి చేస్తారనమాట. అదేదో మంచి అట్మాస్ఫియర్ క్రియేట్ చేసేస్తారు. అది విన్ అవ్వడం అవ్వకపోవడం తర్వాత విషయం, కానీ ఫస్ట్ అయితే మాత్రం అదొక ఏదో ఫెస్టివల్లా చేస్తారనమాట. మా పిల్లలు ఎలాగైతే మా ఆయన ఇంకొకలాగనమాట. ఇంకా అవసరమా ఇవన్నీ ఎందుకు తలనొప్పి అని చేయగానే ఫస్ట్ ఫుల్ స్టాప్ పెట్టేస్తారు. అంటే ఈ పనులన్నీ చేస్తే ఎంత టెన్షన్ ఉంటుంది, ఎంత ఇబ్బంది పడాలనేసి అవసరమా అంటారనమాట. పిల్లలకి తెలియదు కదా, అయితే చెయ్యాలి ఏదో ఒకటి అన్నట్టు అంటారు. కానీ పిల్లల ముందు మనం కూడా ఏదో ఒక ప్రయత్నపూర్వకంగా పనులు చేసామనుకోండి, వాళ్ళకి కూడా ఫ్యూచర్లో ఏదైనా సాధించాలనే ఆలోచన వస్తుంది ఖచ్చితంగా అనిపిస్తుంది నాకైతే. కొబ్బరి లడ్డూల విషయాన్ని ఎక్కడి నుంచి ఎక్కడికో తీసుకెళ్ళిపోతున్నాను. ఇంకా చూడండి కొబ్బరి అయితే మాత్రం చక్కగా మిక్సీలో వేసుకొని ఇలా అయితే గ్రైండ్ చేసుకున్నాం అనమాట, కొంచెం బరక బరకగా. ఇప్పుడు వీటన్నిటిని కూడాను ఒక కళాయిలో వేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవడమే. కళాయిలో ఏం వేయక్కర్లేదు. ఇక్కడ కొలతల కోసం అనేసి నరేష్ అయితే ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో కొలుచుకుంటున్నాడు. కొబ్బరి పొడి ఎంత అంటే ఆ కొబ్బరి పొడిని బట్టి మనం బెల్లం వేసుకోవాలి. అందుకనేసి ఇక్కడ ఒక కప్పు కొబ్బరి పొడికి హాఫ్ కప్పు బెల్లం వేసుకుంటున్నాం అనమాట మేము. అందుకనేసి కొలుచుకొని ఇలా అయితే కళాయి నిండా వేసేసుకున్నాడు. ఆయిల్ నెయ్యి ఏం వేయలేదు, డైరెక్ట్ కొబ్బరి వేస్తాడు అనమాట. ఎందుకంటే కొబ్బరిలో నుంచి ఆయిల్ వస్తుంది కదా, ఆయిల్తోనే ఫ్రై అయిపోద్ది. కొబ్బరిలో కొబ్బరి నూనె ఉంటుంది కదా, అందుకనేసి. అలానే కొబ్బరి తినడం వల్ల మన బ్రెయిన్కి సంబంధించిన ఫ్యాట్ అంట ఈ కొబ్బరిలో ఉంటుందంట. ఖచ్చితంగా చిన్నపిల్లలకి తినిపించాలంట కొబ్బరి లడ్డు, లేదంటే కొబ్బరితో చేసిన ఐటమ్స్ ఏవో ఒకటి పిల్లలకి పెడుతూ ఉంటే బ్రెయిన్ కొంచెం షార్ప్గా పనిచేస్తుందంట. అంటే బ్రెయిన్కి కావాల్సిన ప్రోటీన్స్, ఫ్యాట్ పదార్థాలు అన్ని, కొవ్వు పదార్థాలు అంటారు కదా, అలాంటివన్నీ ఉంటాయంట. అయితే నేను ఆరోగ్య సూత్రాలు చెప్తారు కదా, అందులోనే విన్నాను. కొబ్బరి నూనె అందుకే కదా మనం తలకి బాగా పెట్టుకుంటాం. దానికి తోడు కేరళ వాళ్ళు అయితే మొత్తానికి కొబ్బరి నూనె, కొబ్బరితో చేసే ఐటమ్స్ ఎక్కువ తింటారు కదా, అందుకే వాళ్ళకి ఎక్కువ తెలివితేటలు ఉంటాయంట. అది చిన్న రాష్ట్రం అయినా సరే అందరూ ఎక్కువ చదువుకున్న వాళ్ళు, వెల్ సెటిల్డ్ ఉంటారంట. అంటే అంతా షార్ప్గా ఉంటారంట వాళ్ళు ఎక్కువ కొబ్బరి యూస్ చేయడం వల్ల అనేసి నేను యూట్యూబ్లోనే విన్నాను. సో అదే మీకు చెప్తున్నాను అనమాట. ఇక్కడ చూడండి, కొబ్బరి అయితే బాగా ఫ్రై అయ్యింది. బాగా ఫ్రై చేసామన్నమాట. అలా బాగా ఫ్రై చేస్తే అది జిడ్డు వాసన రాకుండా ఒక 10 days అలా మనకు నిలవ ఉంటుంది. అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఆ స్మెల్ తినేటప్పుడు బాగా వస్తుంది, అరోమా, ఆ ఫ్లేవర్ బాగుంటుందని గోండి. అందుకని దాన్ని ఫ్రై చేసి పక్కన పెట్టేసాము. కానీ చాలాసేపు అలా కలుపుకుంటూ కలుపుకుంటూ తిప్పుకుంటూ కలపాలన్నమాట. ఒక 20 minutes, half an hour పైన కలిపాడు చక్కగా పాపం. ఇగోండి బెల్లం పాకం అయితే వచ్చింది ఇక్కడ నీట్గా. ఇగోండి ఇలా తీగ పాకం వచ్చిందనమాట. ఒకవేళ మీరు ఎవరైనా చేసుకోవాలంటే కూడా ప్రాసెస్ చూపిస్తున్నాం అనమాట. తీగ పాకం వచ్చిన తర్వాత మరీ పాకం ఎక్కువ ఎక్కువ రాకూడదు, జస్ట్ తీగ పాకం అనమాట. ఇలా పట్టుకుంటే సాగిపోతే సరిపోద్ది అనమాట. అందులో కొబ్బరిని వేసి మళ్ళీ తిప్పాలి. అసలు చెయ్యి చాలా నొప్పి వస్తుంది. ఫ్రై చేసినంతసేపు తిప్పాలి. మళ్ళీ వెంటనే ఇందులో పాకంలో వేసిన తర్వాత కూడా ఒక 15 minutes తిప్పుతూనే ఉండాలన్నమాట. తిప్పడం అంటే అదే కలపడం అనమాట. మొత్తం బాగా కలపాలి. ఆ కొబ్బరి బెల్లం బాగా మిక్స్ అయిపోవాలి. అంటే కొబ్బరి బెల్లం పాకాన్ని మొత్తం అబ్జర్వ్ చేసుకోవాలన్నమాట. అలా కలపాలి ఒక 15 minutes పైన. పాపం అలా చేతులు మార్చి మార్చి కలిపాడు ఫుల్గా. అంటే కొంచెం ఇలాంటివి మనం చేయాలంటే చేతులు నొప్పి వస్తాయి అనమాట. ఇంకా క్వాంటిటీ కూడా కొంచెం ఎక్కువ ఉంది కదా, అందుకనేసి మగపిల్లలు అయితే కొంచెం బాగా కలుపుతారు. దానితో వంటల మీద అవగాహన ఉన్న వాళ్ళైతేనే కలపగలరు. నార్మల్గా ఎవరు పడితే వాళ్ళు కలపమంటే అది ఎలాగ మిక్స్ అవ్వతూ కలపాలనేది తెలియదు కదా, అందుకని. గొండు కొంచెం దగ్గర పడుతుంది, పాకం అంతా పీల్చుకుంది అనేటప్పుడు కొంచెం నెయ్యి వేసామన్నమాట. ఈ నెయ్యి కూడా వేసేసుకున్న తర్వాత కొంచెం యాలకుల పొడి వేసాము. ఇవన్నీ కూడా కొంచెం అన్నీ మరొకసారి బాగా మిక్స్ చేసి ఇలా కలిపేసిన తర్వాత చూసారా ఎలా వచ్చిందో.
కానీ ఏ మాట కామాట చెప్పాలి, అసలు కొబ్బరి లడ్డూలు అయితే అమృతంలా ఉన్నాయి అసలు. నాకైతే షాప్లో కూడా ఎంత మంచిగా రావు అసలు. అసలు అంతా మన ఇంట్లో మన చేతులతో మనమే చేసుకున్నాం కదా, టేస్ట్ చాలా అంటే చాలా బాగా వచ్చింది. అలానే లడ్డు చూడండి, అసలు ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోయినట్టు వచ్చింది. ఇగోండి ఇక్కడ లడ్డు చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకా మనం చేతికి కొంచెం నెయ్యి రాసుకొని కొంచెం చేతిలో వేసుకుని ఇలా తిప్పేటప్పుడు అది కరెక్ట్గా మంచిగా లడ్డూలా వచ్చింది అనుకోండి, ఇంకా అది అయిపోయినట్టు, ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనం కొంచెం చల్లారిన తర్వాత చుట్టేసుకోవడమే చక్కగా పెద్ద పెద్ద లడ్డూలు. ఇంకోటి కాఫీ బ్రేక్ అనమాట, కాఫీ తాగుతున్నాడు, ఈలోపు కొంచెం చల్లారుతుంది అనేసి ఒక్క 10 మినిట్స్ అంటే 10 మినిట్స్ పక్కన పెట్టామన్నమాట. మరీ ఎక్కువసేపు ఉంటే అది మొత్తం గట్టిపడిపోద్ది అనమాట, పాకం కదా ఎంతైనా. అందుకనేసి ఇంకా చేతికి గ్లౌస్ వేసుకొని ఆ గ్లౌస్ నుండి చక్కగా నెయ్యి రాసేసుకొని కొంచెం ముద్ద తీసుకొని ఇలా రౌండ్గా చుడుతుంటే దానంతలో అదే రౌండ్గా వచ్చేసి అసలు షేప్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకా చాలా అంటే చాలా ఓపిక ఉండాలి బాబు ఇలాంటి వంటలు చేయాలంటే. ఇవి ఒకటి అరిసెలు, పల్లీ పట్టీలు, పల్లి ఉండలు అంటాం కదా, శనగపలుకులు ఉండలు, అలాంటివన్నీ చేయాలంటే నువ్వులుండలు, సున్నుండలు ఇలాంటివి చేయాలంటే ఒక్కరితో కాదు, పక్క నుంచి ఎవరో ఒకరు హెల్ప్ ఉండాలి, దాని గురించి బాగా తెలియాలి, ఎలా పడితే అలా చేయలేం. కానీ నాకు ఈసారి కొబ్బరి ఉండలు అయితే బాగా అంటే బాగా నచ్చేసాయి, అసలు సూపర్గా నచ్చేసాయి. చూడండి చక్కగా పెద్ద పెద్ద ఉండలు చేసాడనమాట. ఒక్క ఉండ తిన్నాం అనుకోండి చాలు, ఇంక స్నాక్స్ అయిపోద్ది ఈవినింగ్. ఈవినింగ్ టైంలో ఒక్క ఉండ తినేసామంటే సరిపోద్ది అనమాట. అంత పెద్ద ఉండలు చేస్తాడు, సైజుల్లో కూడా తేడా రానులేదనమాట, అన్నీ ఒకేలా ఉండాలన్నాడు. అయితే పిల్లడు చిన్నోడే కానీ విషయం పెద్దదే ఉంది, అంటే ఫస్ట్ నుంచి పనిచేస్తున్నాడు అనమాట. ఇగోండి ఇలా అయితే ఇన్ని లడ్డూలు అయ్యాయి, వాటన్నిటిని చక్కగా పేరుస్తున్నాడు. నేను చెప్పాను అనమాట, వీడియో తీస్తున్నాను, వీడియో పెడతాను అనేసి. దానికోసమని నీట్గా చేశాడు లడ్డూలు అన్నీ చేసి ఇలా నీట్గా పేర్చేసి ఇప్పుడు చూపించడానికి బాగుంటుంది కదా అన్నీ ఒకసారి పెడితే. లాస్ట్లో నాకు ఇస్తున్నాడు అనమాట, మేడం ఎలా ఉందో చెప్పాలి, నిజంగా చెప్పాలనేసి. ఇంకో నోట్లో వేసుకుంటే అలా కరిగి నోట్లోకి వెళ్ళిపోయింది అసలు ఎంత బాగుందంటే లడ్డు, నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఇంక ఇది ఎంత బాగా కుదిరింది కాబట్టే మేము దీన్ని సేల్ పెడదాం అనుకుంటున్నాము. అయితే ఎంత కాస్ట్ ఏంటి అనేది నేను షార్ట్లో పెడతానమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆర్డర్ చేయండి, లేదంటే ఎవరైనా చేసుకోలేని ఓపికలో ఉంటారు కదా వాళ్ళకైతే ఈ రీల్ షేర్ చేయండి, నేను షార్ట్లో పెట్టింది. ఇగోండి ఇప్పుడైతే చల్లారిపోయాయి అనమాట. చల్లారిపోతే ఒక స్టీల్ డబ్బాలో సర్దేసుకుంటున్నాము. మా పిల్లలు సర్దుకోవడం గొడవ ఆడేసుకుంటున్నారు. నరేష్ ఇంకా కుమారి అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా మేము కొంచెం చల్లారి నాకు సర్దుకోమంటే అలా స్టీల్ డబ్బాల్లో అయితే పెట్టేసుకుంటున్నాం. వీళ్ళేమో కౌంట్ చేస్తున్నారు ఎన్ని వచ్చాయి ఏంటనేసి. తినేది మనమే కదా, ఉండేది మనమే కదా, కానీ వాళ్ళకి ఎందుకు అవసరమా చెప్పండి, వద్దన్నా కూడా కౌంట్ చేసేస్తున్నారు ఓతగా. ఇగోండి అసలు లడ్డూలు చూడండి ఎంత బాగున్నాయో, చేతికైతే ఎంత బాగా కొబ్బరి ఆయిల్, నెయ్యి, ఆ ఫ్లేవర్స్ అన్నీ బాగా వస్తున్నాయి. ఇంకా ఈ లడ్డూలతో ఈ డే అంతా ఇలా జరిగిందనమాట. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. Thanks for watching. Bye bye, good night.